చైతన్య అన్నయ్య ఆత్మహత్య చేసుకోవడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ ఎంతో బాధపడుతుందని ఝాన్సీ తెలిపారు. తనకు డబ్బు ఇవ్వాల్సిన వాళ్ళతో ఒక్కసారి మాట్లాడి ఉంటే బాగుండేదని ఆమె చెప్పుకొచ్చారు. అందరూ కలిసి తనతో ప్రయాణం చేసిన వాళ్లే అని ఝాన్సీ కామెంట్స్ చేశారు. చైతన్య పరిస్థితి కోసం తోటి డాన్సర్లకి, కొరియోగ్రాఫర్లకి చెప్పుంటే ఖచ్చితంగా సహాయం చేసేవారని ఝాన్సీ కామెంట్లు చేశారు. మా కళాకారులు డబ్బు ఇవ్వాలి అని వేధించే అంత కఠినమైన వాళ్ళు కాదు అని ఝాన్సీ చెప్పుకొచ్చారు. అన్నయ్య ఎందుకు ఇలాంటి పని చేశాడో అని ఝాన్సీ ఆవేదన వ్యక్తం చేశారు. చైతన్య మాస్టర్ ఎంత మంచి వ్యక్తి అంటే ఆయన దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా పక్క వారికి ఇబ్బంది ఉంది అని తెలియగానే ఆయన సహాయం చేసేవారని ఝాన్సీ చెప్పుకొచ్చారు. చైతన్య మాస్టర్ కి ఒక ప్రోగ్రామ్ కి సంబంధించిన పేమెంట్ రావాల్సి ఉందని కొంతమంది ఆర్టిస్టులు హ్యాండ్ ఇవ్వడంతో ఏడు లక్షల రూపాయల పేమెంట్ ఆగిపోయిందని ఝాన్సీ వెల్లడించారు. అక్కడికి వచ్చిన ఆర్టిస్టులకు చైతన్య అప్పు చేసి పేమెంట్ ఇచ్చేవాడని ఆమె చెప్పుకొచ్చారు. కళాకారులకు అన్యాయం జరగకూడదని చైతన్య అన్నయ్య భావిస్తారని ఝాన్సీ చెప్పుకొచ్చారు. పేమెంట్ సర్దడానికి అప్పు మీద అప్పు చేసి ఇబ్బందులు పడ్డాడని ఝాన్సీ తెలిపారు. dhee show నెక్స్ట్ సీజన్ లో చైతన్యకు అవకాశం వచ్చిందని ఝాన్సీ తెలిపారు. ఇంతలోనే ఈ విధంగా జరిగిందని చెబుతూ ఆమె ఎమోషన్ అయ్యారు. ఝాన్సీ చెప్పిన విషయాలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.